హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనం నిన్నటి వరకు ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ మాస్టర్ శ్రీ అమ్మగారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలను ఇప్పటి వరకు ఆయన పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన అన్ని విషయాల గురించి మనం కూలంకుషంగా జ్ఞానాన్ని అందుకున్నాము. ఈ రోజు నుండి మనం ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి యొక్క జీవిత చరిత్ర తెలుసుకుందామండి. Welcome to my channel APPO DEEPO BHAVA SUNEETHA GARAPATI at the rate of one zero five one. ఒక యోగి ఆత్మకథలో మరి పరమహంస యోగానంద గారి యొక్క జీవిత విశేషాలు ఏంటో మనం తెలుసుకుందాం. ఫస్ట్ అధ్యాయం మా తల్లిదండ్రులు నా బాల్య జీవితం నుండి ప్రారంభించారు. పరమ సత్యాల అన్వేషణ, దానికి తోడుగా ఉండే గురు శిష్య సంబంధం భారతీయ సంస్కృతికి స్వాభావికమైన లక్షణాలుగా చాలా కాలంగా కొనసాగుతూ వస్తున్నాయి. ఈ విషయం మనం శ్రీ అమ్మగారి యొక్క జీవితంలో కూడా తెలుసుకున్నామండి. ఇక్కడ paramahansa yogananda గారు అనుసరించిన మార్గం ఆయన్ని దైవ స్వరూపులైన ఒక ఋషి దగ్గరికి నడిపించింది. మహిమాన్వితుడైన ఆయన జీవితం అనేక యుగాలుగా ఆదర్శంగా నిలిచేటట్టు చేసిందనమాట. భారతదేశానికి నిజమైన సంపదగా ఎంతో మంది మహానుభావులు ఉన్నారు. ఆ మహానుభావుల్లో ఈయన కూడా ఒకరన్నమాట. ఇటువంటి మహాపురుషులు ప్రతి తరంలో కూడా చక్కగా ఆవిర్భవిస్తూ ప్రాచీన కాలంలో ఈజిప్టుకు బాబిలోనియాకు పట్టిన గతి మన భారతదేశానికి పట్టకుండా మనల్ని హిమాలయాల్లో ఉండి కాపాడుతూనే వస్తున్నారు. ఈయన స్మృతి పదంలోని మొట్టమొదటి జ్ఞాపకాలన్నీ ఈయనకి ఒకనొక పూర్వజన్మకు సంబంధించిన అస్తవ్యస్త విషయాలతోనే నిండి ఉందంట. చాలా వెనుకటి జన్మలో ఎప్పుడో ఈయన హిమాలయ మంచు ప్రదేశాల మధ్య ఒక యోగిగా జీవించినట్లు స్పష్టమైన జ్ఞాపకాలు ఆయన మనసులో మెదిలాయండి. ఆ గతకాలపు జ్ఞాపకాల మెరుపులే పరిమితి లేని ఏదో ఒక సంబంధం ద్వారా భవిష్యత్తును కూడా లీలామాత్రంగా ఈయనకి గోచరింపచేశాయి. పసితనంలో నిస్సహాయ స్థితిలో ఈయన పొందిన అవమానాలు ఇప్పటికీ ఈయనకి గుర్తేనంటండి ఈ పుస్తకం రాసేటప్పటికి. ఎందుకంటే అప్పట్లో ఈయనకి నడక అనేది లేదండి, ఈయనకి నడక రాదనమాట. ఆ నడక రాకపోవడం వల్ల మనసులో ఉన్న భావాలని స్పష్టంగా చెప్పలేకపోవడం వల్ల కూడా ఉక్రోషంగా ఉంటూ ఉండేవారంట. శారీరకంగా ఈయనకొక అసక్తత ఉందని గ్రహించినప్పుడు ఆయన హృదయంలో ప్రార్థనాభరితమైన తరంగాలు లేస్తూ ఉండేవి.
ఎంతో భావోద్రేకంతో నిండిన ఆయన జీవిత అనుభవాలు ఆయన మనసులో అనేక భాషల్లో వెల్లడవుతూ ఉండేవి. ఇలా ఈయనలో వివిధ భాషల గందరగోళం ఉంటూ ఉండగా క్రమం క్రమంగా ఈయన వాళ్ళ జన్మతః భాష అయిన బెంగాలీ మాటలు వినడానికి ఈయన అలవాటు పడ్డారు. పసిపిల్లల మనసు ఎలా ఉంటుందండి, అటు ఆట బొమ్మలతోనూ వాళ్ళ యొక్క కాలి వేళ్లతోనే ఆడుకుంటడానికే పరిమితమైందని అనుకుంటాం మనం. కానీ ఈయన విషయంలో పెద్దవాళ్ళు చాలా మోసపోయారు అని చెప్తారు. ఎందుకంటే ఈయన ఎన్నోసార్లు మంకు పట్టు పట్టి ఏడుస్తూ ఉండేవారండి. మనసులో అలజడి, దాన్ని వెళ్ళబెట్టడానికి అలవి కాని శరీరం కదా, ఈ రెండు కారణాల వల్ల ఆయన మంకు పట్టు పట్టి ఏడుస్తూ ఉండేవారు. సాధారణంగా ఈయన బాధ చూసి ఇంట్లో వాళ్ళేమో చాలా గాబరా పడుతూ ఉండేవారు. ఆ విషయం నాకు ఇంకా ఇప్పటికీ గుర్తే అని చెప్తున్నారు. అయితే వాళ్ళ అమ్మ లాలింపు, ఏదో పలకాలని, తప్పటడుగులు వేయాలని, నేను చేసే తొలి ప్రయత్నాలు ఎంతో సంతోషకరమైన జ్ఞాపకాలు కూడా ఈయనలో ముసురుకుంటూ ఉన్నాయంట. ఏ తల్లైనా అంతే కదండి. మామూలుగా ఇట్టే మరపుకు వచ్చే ఈ తొలి విజయాలే ఆత్మవిశ్వాసానికి సహజమైన ప్రాతిపదిక కూడా అవుతాయి అని చెప్తున్నారు ఈయన. ఎందుకంటే ఈ మాదిరి సుదీర్ఘకాలాల జ్ఞాపకాలు రావటం నాకొక్కడికే ఏమీ జరగలేదు. ఎందుకంటే నాటకంలో దృశ్యాల్లాగా అవి ఒకదాని తరువాత ఒకటి మారుతూ వచ్చే ఆ చావు పుట్టుకలు ఏవైతే ఉన్నాయో ఆ పరంపరలకు లోను కాకుండా ఎందరో యోగుల యొక్క ఆత్మశృతి అవిచ్ఛిన్నంగా నిలుపుకున్నారని మనం వింటూనే ఉన్నాం కదా. మనిషి అంటే కేవలం ఏంటండి, శరీరమేనా? కానీ శరీరమే అయి ఉన్నట్లయితే ఆ శరీరం నశించిపోద్ది కదా. మరి శరీరం నశించిపోతే అతని వ్యక్తిత్వం కూడా నశించిపోతుంది కదా. కానీ వేల కొద్ది సంవత్సరాలుగా ప్రవక్తలు చెప్తుంది ఏంటి అంటే, మానవుడంటే ప్రధానంగా ఆత్మ అని చెప్తున్నారండి. అది ఒక రూపం అంటూ ఏమీ లేదు, అది అంతటా వ్యాపించి ఉన్నది. ఆకాశం నుంచి అది మొత్తం అంతా కూడా శూన్యంలో కూడా అది వ్యాపించే ఉంది అని చెప్తున్నారు. చిన్నప్పటి జ్ఞాపకాలు స్పష్టంగా గుర్తుండటం మీకు విడ్డూరంగా అనిపించేమో వచ్చు, కానీ మరీ అరుదుగా మాత్రం ఏమీ కావు అంటున్నారు. ఎందుకంటే అండి, ఈయన అనేక దేశాల్లో పర్యటనలు చేస్తున్నప్పుడు సత్యసంధులైన స్త్రీ పురుషులు తమ యొక్క బాల్య స్మృతుల్ని ఈయన దగ్గర ఏకరువు పెట్టగా ఈయన విన్న వినేవారంట. ఈయన జనవరి ఐదు పద్దెనిమిది వందల తొంభై మూడో తేదీన హిమాలయ పర్వతాలకు సమీపంలో ఈశాన్య భారతంలో ఉన్న గోరఖ్పూర్లో పుట్టారు. ఈయన జీవితంలో మొదటి ఏ ఎనిమిదేళ్లు కూడా అక్కడ గోరఖ్పూర్లో గడిచిపోయాయి. వీళ్ళు ఎంతమంది అంటే ఎనిమిది మంది తోబుట్టువులండి. నలుగురు మగపిల్లలు, నలుగురు ఆడపిల్లలు. ఈ ఎనిమిది సంతానంలో ఈయన మగపిల్లల్లో రెండో వాడు, అందరిలో నాలుగో వాడండి. ఈయన చిన్నప్పుడు పెట్టిన పేరు ఏంటంటే ముకుంద్ లాల్ ఘోష్. వీళ్ళ యొక్క అమ్మా నాన్నలు బెంగాలీలు, వాళ్ళు క్షత్రియులు అంటండి. ఇద్దరూ కూడా చాలా స్వాదు స్వభావులంట. వాళ్ళలో ఒకరి మీద ఒకరికి ఉన్న ప్రేమ ప్రశాంతమైన నదిలాగా గంభీరమైనదంట. హుందాతనమున్న ఆ ప్రేమలో అల్పత్వానికి అసలు చావే లేదు, తావే లేదు అని చెప్తున్నారు. ఎందుకంటే ఈ ఎనిమిది మంది పిల్లలు చేసే కోలాహలానికి ప్రశాంతమైన కేంద్రం అంట వాళ్ళ తల్లిదండ్రుల యొక్క సామరస్యమే అని చెప్తున్నారు. మరి చిన్నప్పుడు ఈయన పేరు ముకుందలాల్ ఘోష్ అయితే paramahansa yogananda అన్న పేరు ఎలా వచ్చిందండి? పంతొమ్మిది వందల పదిహేనులోనంట ఈయన సనాతనమైన ఆశ్రమ వ్యవస్థానుసారంగా సన్యాసం తీసుకుంటారండి. ఆ తీసుకున్నప్పుడు ఈయన పేరు యోగానందగా మారింది. ఆ యోగానందగా మారిన పేరుని పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పంతొమ్మిది వందల ఎనభై ఐదులోండి వీళ్ళ గురుదేవులైన yukteswar గారు paramahansa అన్న సాంప్రదాయక బిరుదుని ఇచ్చారనమాట. ఇవి మనకి ముందు ముందు అధ్యాయాల్లో తెలుస్తాయి. అందుకే ఈయన పేరు ముకుందలాల్ ఘోష్ నుండి పరమహంస యోగానందగా మారింది. వీళ్ళ నాన్నగారు భగవతీ చరణ ఘోష్, ఆయన ఎంతో దయాశీలురు. అంతేకాకుండా వాళ్ళు చాలా గంభీరంగా ఉండేవారంట. అప్పుడప్పుడు కూడా చాలా కఠినంగా కూడా వ్యవహరించేవారంటండి. వీళ్ళు పిల్లలు కదా, వీళ్ళు ఆయన ఎంతో అమితంగా ప్రేమిస్తూనే ఎంతో గౌరవభావంతో కాస్త ఎడంగా ఉండేవాళ్ళంట వాళ్ళ తండ్రికి. ఆయన ప్రతిభావంతులైన గణిత శాస్త్రజ్ఞులు, తర్ తార్కికులు కూడా. ప్రధానంగా బుద్ధి బలాన్ని అనుసరించే ఆయన వ్యవహారం అంతా సాగేదంట. కానీ వీళ్ళమ్మ సంగతి చెప్పాలంటే చాలా వేరు అంటారు. ఎందుకు అంటే ఆవిడకు హృదయమే ప్రధానమండి. ఆవిడ వీళ్ళని వీళ్ళకన్నీ కూడా ప్రేమతోనే నేర్పించేదంట. ఆవిడ పోయిన తర్వాత వీళ్ళ నాన్నగారు తమలో ఉన్న ఆ మార్ధవాన్ని మరింతగా పైకి చూపేవారంట. అప్పుడు ఆయన చూసే చూపు తరచుగా వీళ్ళమ్మ చూపే అనిపించేదంటండి ఈయనకి. తొలి దశలో పవిత్ర గ్రంథాలలో కలిగే పరిచయం ఎలా ఉంటుంది అండి? తీపి చేదుల్లాగా కలిసిన రుచిలా ఉంటుంది. ఈ రకమైన అనుభవం అంట వీళ్ళ వీళ్ళ అమ్మ దగ్గరే పొందామని చెప్తున్నారు. ఎందుకంటే ఆయన క్రమశిక్షణ అలవర్చడం కోసం వాళ్ళమ్మ సందర్భానికి అనువైన కథలను మహాభారతంలో నుంచి, రామాయణంలోంచి తీసుకుని చెప్తూ ఉండేదంట. ఇలాంటి సందర్భాల్లో ఆవిడ శిక్ష వేయటము చేసేదంటండి, అలాగే శిక్షణ ఇవ్వడం, ఈ రెండూ కలిపి చేసేదంట. వీళ్ళ నాన్నగారు ఆఫీస్ నుంచి వచ్చే సమయానికి ఆయనకి గౌరవంగా స్వాగతం చెప్పడం కోసమని వీళ్ళమ్మ అంటండి సాయంత్రం వేళలో పిల్లలందరికీ జాగ్రత్తగా బట్టలు వేసేదంట. భారతదేశంలో ఉన్న పెద్ద కంపెనీలో ఒకటిగా పేరున్న బెంగాల్ నాగపూర్ రైల్వే స్టేషన్ ఉంది కదండి, అందుట్లో ఈయన ఉపాధ్యక్ష పదవిలో ఉద్యోగం చేసేవారు. వా కానీ ఈయన అక్కడ జాబు ఉండటం వల్ల వీళ్ళకి ప్రయాణాలు పడుతూ ఉండేవంట. ఈయన చిన్నతనంలో ఈయన కుటుంబానికి అనేక నగరాలకి మారడం జరిగింది అని చెప్తున్నారు. ఎందుకంటే ట్రాన్స్ఫర్స్ ఉంటూ ఉంటాయి కదా. అవసరాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవటం విషయంలో వీళ్ళమ్మ ఎప్పుడూ ఉదారంగా ఉండేదంటండి. వాళ్ళ నాన్నగారు కూడా చాలా దయ చూపించేవారంట. కానీ ఆ రకంగా చేసే ఖర్చులు ఆదాయ వ్యయాల అంచనాలకి లోబడే ఉండాలని ఆయన అభిప్రాయం అంటండి. ఆయన ఎప్పుడు చెప్తూ ఉండేవారంట. ఎందుకంటే ఒకసారి బీదవాళ్ళకి వీళ్ళమ్మ అన్నదానం చేయటానికి వీళ్ళ అమ్మగారు చేసిన ఖర్చు వాళ్ళ నాన్నగారి యొక్క నెలసరి రాబడిని మించిపోయిందంట. అప్పుడు నా వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మతో, నేను నిన్ను కోరుకునేదల్లా ఒక్కటే, దానాల నిమిత్తం నువ్వు ఏదైతే ఖర్చు చేస్తున్నావో ఆ ఖర్చు ఉచితమైన పరిమితిని మించకుండా చూడు అని ఎంతో సౌమ్యంగా మందలించారంటండి. కానీ అంత సౌమ్యంగా మందలించినా కూడా వాళ్ళ అమ్మ మనసు బాధపడిందంట. తమకిద్దరికీ కలిగిన ఈ అభిప్రాయ భేదాన్ని గుర్తించి పిల్లలకి చూచాయిగా కూడా చెప్పకుండా ఆవిడ ఒక జట్కా బండిని పిలిచిందంటండి. మరి ఆవిడ ఆ జట్కా బండిని ఎందుకు పిలిచింది, ఈ అభిప్రాయ భేదాల వల్ల వాళ్ళ కుటుంబంలో ఎటువంటి పర్యవసానాలు జరిగినాయి అన్న విషయాన్ని రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందామండి. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.